కనుక నేను చంటి చంటికూరని. ఎందుకంటే మందు నీసు మాసాలు అటువంటి నాకు అలవాట్లు. ఎప్పుడు చిన్నపిల్లలతో ఎక్కువ ఆడుకుంటాను. ఎక్కువ ఆడితే బేబీ సబ్బు ఆడతాను. నేను వాడితే నేను బేబీ సబ్బు ఆడతాను. లైఫ్ అంతా చంటికూర లెక్కలు చంటికూర లెక్కలు ఉంటాను నేను చెప్తాను ఆలకించి.
ఒక డాన్స్
లైఫ్ అంతా చంటికూరన్నే. నేను ఎప్పుడు పుట్టిన 2019లో పుట్టాను, అయినా చంటికూరన్నే. నా అందరూ అంటే బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాల. గున్నుమల్ల త్రినద, గున్నుమల్ల త్రినద బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళి నన్ను. నా ఇష్టమైన వ్యక్తి బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. ఆయనే దేవుడు. ఆయన నా ఇష్టమైన వ్యక్తి గున్నుమల్ల త్రినేత బండి మీద ఎక్కించుకుని శ్రీశైలం తీసుకెళ్ళాడు. పోయిన సంవత్సరం నేను సంటికూర అవ్వాలని మట్టి తినేశాను, ఇసుక బుక్కాను, ఎంత అయిపోవాలని సంటికూర అవ్వలేదు. నా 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 ప్రాబ్లం నాకు వచ్చింది. నా బాధలన్నీ దేవుడికే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా చాలా చంటి చంటికూరండి. అందరూ బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా. నేను పాల కూరని చంటికూరని, అందరూ నన్ను బాబు అని పిలవాల. చాలా చాలా సంటి సంటి చంటికూరని, ఎప్పటికీ సంటి చంటికూరని. నీ సినిమాలో హీరో అవ్వాలని నన్ను మాత్రం బేబీ ఛానల్ అయ్యి పెద్ద పెద్ద ఛానల్ అయ్యి. ఎందుకంటే చాలా చాలా చంటికూరని. మొత్తం ఇండియా నా లెవెలు నరేంద్ర మోడీకి వెళ్ళాల. నన్ను 100 మంది అమ్మాయిలు 100 మంది అబ్బాయిలు 100 మంది అమ్మాయిలు 100 మంది అబ్బాయిలు ఎత్తుకోవాలా.
పెళ్ళి
బిల్డింగా SSIVA చంటి చంటికూరోడు. నేను చాలా చాలా చంటి చంటికూరోడిని, నిజంగా చంటికూరోడిని. నీ పాలు తాగుతాను నేను.
ఎంత చదువు?
నేను 1లో చదివాను అలా, 2లో చదివినా, 3లో అలా, 4లో అలా. ఏ నాకు అమ్మ నాన్న ఎవరు లేరు. నాకు అమ్మ నాన్న ఎవరు, అమ్మ నాన్న తల్లైనా తల్లైనా తన్న దేవుడి దిక్కు. నాకు చిన్నప్పటి నుంచి నాకు మైండ్ ఎలా అవుతుందంటే మా అమ్మ చనిపోతే నాకు మెంటలో అయిపోయింది. నా రోడ్డు మీద వదిలేశారు ఎవరో మా అక్క మా చిన్నమ్మ అల్లుడిని. నన్ను ఎవరైతే రోడ్డు మీద వదిలి ఇంటికి వెళ్ళను. ఒకవేళ ఇంటి మా అమ్మ నాన్న పిలిచినా మా అమ్మ నాన్న నాకు ఎవరు లేరు. ఆ దిక్కు ముక్కు లేని వాడికి ఆ దేవుడి దిక్కు. ఎప్పటికీ నేను సంతకూరలో ఉంటా అనుకున్నాను. నేను ఎవరైతే వాళ్ళకి కొందరు మందు అవుతుంది, మందు తాగను నేను. మందు నీసు మసాలా అటువంటి అలవాటు లేవు. ఓళ్ళు తాగితే పాలు తాగుతాను. లైఫ్ అంతా చంటి చంటికూరనే.
క్లారిటీ చెప్పేది.
ఆవు పాలు తాగుతాను, ఆవు పాలు గేదె పాలు, ఆవు పాలు గేదె పాలు తాగుతాను, ఆవు పాలు తాగుతాను. లైఫ్ అంతా చంటి చంటికూరని. నన్ను మాత్రం బేబీ ఛానల్. నేను నిజంగా చంటి చంటికూరని, నిజంగా చంటి చంటికూరని. ఎప్పటికీ చాలా చాలా చంటి చంటికూరని.
అదే ఏ యాంగిల్లో?
యాంగుల్ అంటే నేను జనాలు పేదల దృష్టిలో చంటికూరని. నేను
పెద
ఆ జనాల దృష్టిలో చంటి చంటికూరని. లైఫ్ అంతా చంటి చంటికూరని. ఎప్పటికీ ఇండియా ప్రపంచం దేశం అంతా చంటికూర లెక్కలు చంటికూర లెక్కలు ఉండాలి నేను.
మొన్ననే పుట్టా?
లేదు నీ ఎప్పుడు పుట్టినా నేను చాలా చాలా చంటికూరని.
పాకు పాకు
నేను ఎప్పటికీ ఇగో చంటికూర లెక్క ఇగో
అట్టగాదు. డాన్స్ డాన్స్
డాన్స్ రాదు.
అయితే నేను చంటి చంటికూరని అంటే చిన్నపిల్లలకి డాన్స్ మేలు, కానీ గట్టిగా ఎగరలేదు. చంటికూరలు గట్టిగా ఎగరలేరు. ఇగో అలా ఎప్పటికీ నేను లైఫ్ అంతా చంటికూర లెక్కలో ఉండాలి. నేను దయచేసి బెదవాడి కృష్ణ గారు నన్ను మాత్రం లేపించండి, టీవీలో రావాలి నేను, ప్రతి థియేటర్లో రావాలి నేను. నన్ను మాత్రం ఫేమస్ చేయండి. నేను చాలా చాలా చంటి చంటి చంటికూరని. నన్ను మాత్రం బేబీ ఛానల్ వేసండి, బేబీ ఛానల్ నేను చంటికూరని. ఎందుకంటే నేను చంటికూరలో కలిసిపోవాలని, చంటికూరలు దేవుడితో సమానం, చంటికూరలో దేవుడితో సమానం, నేను కూడా దేవుడితో సమానమే. ఎందుకంటే ఎవరన్నా పక్కన అనుకో తాగేసి వాళ్ళు కొడతామని వాళ్ళు చూసి భయం ఎక్కువ, ఇలా వెళ్ళిపోతాను హమ్ము హమ్ము అంటాను. అంటే నీ చంటి చండుకున్నా కనుక నాకు చిన్నపిల్లలు కనుక నాకు భయం ఎక్కువ.
భరతనాట్యమే నేషనల్.
భరతనాట్యం అంటే నేను చాలా చాలా చంటి చండుకోరండి, ఎప్పటికీ చంటి చండుకోరండి.
అది ఏం కాదు.
చిన్నప్పుడు నేర్చుకుంటారు కదా 5 ఇయర్స్ లో డాన్స్.
ఇప్పుడే భరతనాట్యం.
నా మాత్రం పేపర్ టీవీ బేబీలో పెడతావా నాకు బేబీ ఛానల్, కానీ బేబీ ఛానల్ పెట్టాలి నాకు. ఎప్పటికీ నేను చాలా చాలా చంటి చంటి చండుకోరండి. ఒరే బాబు ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల, మొత్తం ఇండియా రాష్ట్రం మొత్తం తెలియాలి. ఒరే బాబు ఇలా రారా ఇలా రారా అని పిలవాల.
ఏం డాన్స్ చెప్పు?
భరతనాట్యం కూచిపూడి
అది ఏం సాంగ్?
అయ్యో, ఏం డాన్స్ అది?
ఏం పాట?
లైఫ్ అంతా చంటి చండుకోరండి.
ఏం పాట?
కన్నులలో చూసేవే గురువా కనులకు రావే గురువా, తక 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 దిన్ తక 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 దిన్ తక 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 దిన్ ఓ తక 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 దిన్ తక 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 దిన్ తక తక తక.
ఆడు మరి
అలా కన్నులలో చూసేవే గురువా కనులకు రావే గురువా. అలాగా నాకు డాన్స్ కూడా ఎవరు
మధ్యలో ఎవడు మాట్లాడకూడదు.
అదే ఏరా డాన్స్ అయ్యి.
కన్నులలో చూసేవే గురువా కనులకు రావే తక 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 దిన్ తక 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 దిను ఓ తక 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 దిను. పాడుకులు అంటే ఎవరి వల్ల కాదు, ఆ సాంగ్ ఉంటే నేనే పాడాలంటే నాకు ఎలా కష్టం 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 కాదు మరి.
అయితే పాట పెట్టమంటావా? పాట పెట్టావా?
లైఫ్ అంతా చంటి చండుకోరండి.
ఏ సినిమా పాట ఇది?
పేరు వెళ్దాం నాకు తెలియదు, నాకు మాత్రం పెద్ద
నాకు తెలుస్తుంది.
గోదావరి గట్టే సాంగ్ విన్నావా?
పెట్టు
సరే, ఇప్పుడు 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 ఇప్పుడు
ఆ సాంగ్
ఆడి పెట్టమా
ఇప్పుడు వచ్చిన పాట సాంగ్ నేను పెడతా.
గోదావరి గట్టి సాంగ్.
నాకు ఎంకిమా పెట్టు, ఎంకి మామ,
అది ఇంకే మామ, అదే పెట్టు.
ఎంకి బట్ట.
ఇంకెంకి మామ
ఎంకి మామ.
ఆయనదే చెయ్యి.
ఓ ఎంకి మామ, ఏం పాట ఎంకి మామ?
సాంగ్ పెట్టు.
గోదావరి గట్టు.
అదా అన్నా, ఓ రాజన్ దోస్తు కదా.
నేను ఎందుకంటే ఈ మాత్రం ఫేమస్ అయిపోవాలా.
ఓ రాజన్ దో చెప్పు అన్న, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల చంచుకున్నావు అంటే
చంటి చంటి చండుకోరండి, చంటి చండుకోరండి. ఎంత చాలా చాలా చంటి చండుకోరండి. ఎన్నైనా ఎప్పటికీ చంటికూర లెక్కలా ఉండాలి నేను, ఎప్పటికీ లైఫ్ అంతా చంటికూర లెక్కలా ఉండాలి.
మేమంతా పెద్ద తాతలమా?
నేను అందరికంటే చంటి చంటికూరండి, నేను ఒకనే చంటి.
నువ్వు ఒక్కనే చిన్న నువ్వు. అయితే ఏం తీసి నోట్లో పెట్టుకో.
అయిపోతుంది. ఇంకా డాడీ అనేవాళ్ళు అన్న, మమ్మీ డాడీ అక్కడ ఉన్నారు. ఏదో జోక్ అమ్మా అంతే. మమ్మీ డాడీ చాక్లెట్ లాలీపాప్ ఇప్పుడు అడుగురా.
మమ్మీ
నోట్లకేం చెల్లిసి మమ్మీ డాడీ నాకు లాలీపాప్ కావాలి అడుగు.
చాక్లెట్.
యా లాలీపాప్
డాడీ మమ్మీ నాకు లాలీపాప్ కావాలా? డాడీ మమ్మీ నాకు లాలీపాప్ కావాలి నాకు.
నోట్లో మళ్ళా ఏడు కింద కూర్చున్నాడు రా.
మమ్మీ డాడీ నాకు లాలీపాప్ కావాలి నాకు.
పక్క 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 కాలకాయ అయితే కాలకాయ బాబా ఏదో నువ్వు ముట్ట పోలీసు వాళ్ళకి ఇట్లా ఇట్లా పక్కుతున్నావు, ఆర్మీ ఉన్నావు అయితే
అటు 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 బాబు.
అటు మమ్మీ డాడీ
మమ్మీ డాడీ నాకు లాలీపాప్ కావాలా? మమ్మీ డాడీ నాకు లాలీపాప్ కావాలి నాకు.
డాడీని పట్టుకో ఫస్ట్. డాడీ ఉన్నాడు, డాడీ డాడీ ఉన్నాడు, daddy daddy daddy
ఏ daddy
Daddy daddy
పట్టు పట్టువే.
daddy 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 mummy.
నీ అమ్మమ్మ
ఏంటి ఎలాగా?
కన్నులు ఫస్ట్ డాన్స్
రెడీ
గోదావరి గట్టు.
సౌండ్ ఒకసారి
సౌండ్ రావట్లేదు.
చెవులు ఎలా పెట్టుకుంటావురా?
ఎట్లా డాన్స్ చేస్తావు?
అలా మళ్ళీ
పడుకుంటాను పర్లేదు.
మీరు వేస్తారా సాంగ్?
అది ఏదో పాట మేడం, మనకు తెలియదు అది.
ఒకసారి
అరే నార్మల్ గా పెట్టు. ఎట్లా చేస్తావు నువ్వు?
పర
పడిపోతా.
ఏ కింద పడ్డారనుకో
పర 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 పరదక్క పరద.
స్టెప్పులే.
ఫోన్ ఎంత అది? ఫోన్ కాల్ చేయమన్నా.
సౌండ్ పడతాడా? సౌండ్ పడతలే.
నువ్వు చేయి.
అరే ఇది డాన్స్ చేయడం పిల్ల ఇచ్చినట్టు అది బాలే, ఏ బాలే, ఇదే ఇదే ఇది చూసే
ఇది వేదం బాగుంది అక్క ఈ సినిమా. అరే
వెయ్యాలి వెయ్యాలి, లేట్ కాదు.
సరే ఒకసారి ఒకసారి
యూట్యూబ్ లో ఫేమస్.
ఓకే ఓకే ఒకసారి బాబు.
దీంట్లో సౌండ్ వస్తుంది.
వీళ్ళు ఎట్లా వేస్తున్నా అట్లా.
వెంకటేష్ ఎలా చేశాడు అలాగే.
అయ్యా ఇది వేరు.
అది వేరే, ఇది వేరే.
ఈ డాన్స్ ఆయన చేస్తే ఆ డాన్స్.
అది కరెక్ట్ వేస్తుండు.
ఆయన చెప్పాలి చూసినట్టు కదా అంటున్నారు.
మైక్ మైక్
మైక్ మైక్ బటన్ అంటే మైక్ బటన్ 10,000 10,000 మళ్ళా ఫేమస్ 10,000 ఇస్తాం.
ఆడ మరి ఫేమస్ అవ్వాలి కదా నేను.
మైక్ కింద డౌన్ మన 10,000 ఇరా.
ఈ సాంగ్ స్టెప్ బాగుంది.
అయ్యా అక్క గోదావరి కొట్టే సందమామ రా పెట్టు. అవి పెట్టక్క సన్న.
అదే
ఆగు.
ఫోన్ వద్దు.
ఎవరు?
ఓ బేన్ మాత డైలాగ్
ఓ జయ ఆగపా
ఆయన కొట్టే తొమ్మిది
నేను ఆగు చూడు
మైక్
అగో చెప్పనే
అది పడింది అనుకోరా.
పాడదాం.
పడ్డదనుకో 10,000 నీ బట్టలు ఇప్పుడు కూడా తీసుకోవాలా
20,000.
అబ్బా సూపర్ చూడు.
కదా?
నేను
ఏ
మావాడేమో తెలుసు, నాకు తెలుసు
నేను నీకు చెప్పేది మ్యాచర్ కానీ నేను డ్యాన్స్ మాస్టర్, నేను మ్యాచర్ నేను.
రాకేష్ మాస్టర్
జానీ మాస్టర్ నీకు నేర్పించింది.
ఏ లే Rakesh master Jani master Rakesh master ఇద్దరు నేర్పించింది ఈడే.
Sachin
హీరోయిన్ ఏది? హీరోయిన్ పక్కన
అవునా?
హీరోయిన్ ఏది? సేమ్ చీర కట్టుకుంది నా పిల్ల.
ఇంకా
హీరోయిన్ ఏది పక్కన? సంకని
అడిగాడు, వచ్చాడు వచ్చాడు.
ఓడేయాలి ఓడేయాలి. ఆ ఫోన్ మేము తొక్కేస్తామంట. నువ్వేరా పోరా, ఫేమస్ అవరా, నువ్వెవరా తొక్కేసారా ఉండు.
నిన్ను దొక్కుతారా ఇక్కడ అందరు? అదే
ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూలో నీ పేరు వచ్చింది.
ఆల్రెడీ అయిపోయింది.
అలాంటి వాళ్ళు.
నన్ను ఎందుకు చూస్తావులే, నువ్వు చేయడా.
ఇది ఈ జైన
తీసే ఇది
ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
అయిపోయింది సాంగ్, ఉండండి.
సౌండ్ ఎలా చేస్తావు?
మైక్ మైక్ అదే ఉన్నాయాడా?
డాన్స్ అక్కడ మామూలుగా కాదు. మధ్యలో నువ్వు ఎంట్రీ ఇవ్వు, మధ్యలో ఎంట్రీ ఇవ్వు.
హీరోయిన్ మధ్యలో ఏం చెయ్యాలా?
ఆల్రెడీ అయిపోయింది, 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 వైరల్ అయిపోయింది కూడా ఉదయాన్నే.
యాంకరేజ్
నేను లేకుండా తెలుసు.
కాదా?
చాలా బాగా. అరే
తీసుకుంటారు షార్ట్స్ మాకు. ఒక స్టెప్ వేస్తే అరగంట కూర్చుంటారు అలసిపోయి. కాబట్టి సూపర్ చేస్తున్నాడు.
హలో నమస్కారం యార్, డాన్స్ ఎలా ఉంది? చాలా చాలా సంతోషండి. హాయ్, నేను మీ హ్యాపీ సంక్రాంతి. ఇంకేమో చూసారు కదా, తప్పలా అదిరిపోయి కదా. చాలా చాలా చంటి చంటి లైక్ చేసి లైక్లు కొట్టండి.
భరతనాట్యం ఇప్పుడు
భరతనాట్యాన్ని చాలా చాలా చంటి చండుకోరండి.
వెనకెళ్ళి భరతనాట్యం
అరే సంక్రాంతికి వస్తున్న పాట ఉంది కదా, కొత్త సినిమా.
అది చేశాను కదా.
అన్ని వేయి
అదే
బాగుంటది. అక్కడ
పాడు పాడు.
పాడవాలని వాము పాడ ఎవరు బాగా పాడ పెడితే భరతనాట్యం
పాట పెట్టండి అక్కడ వేసింది లేడీస్.
అరే అంటే నమ్మిస్తావా?
ఆ కృష్ణ ఆ డాన్స్ ఏం చేశారు చూడండి.
ఎప్పటికీ చంటి చండుకోరండి, చంటి చంటి చండుకోరం. రెడీ, పాట పెట్టు స్వామి. స్వామి రారా అవి పెట్టు. చంద్రముఖి
ముఖ్య నువ్వు అయితే కళ్ళ కాటుక విగ్గి పెట్టుకురాపరా.
భరతనాట్యం
సాంగ్ పెట్టవా? సాంగ్
భలే ఏసీ ఏసీ అది ఏం కదా.
సాంగ్ లేకుంటే ఎలా మరి?
చంద్రముఖిలో సాంగ్ అది.
చంద్రముఖి ఉంది అది.
ఇది చంద్రముఖి కాదు, అది వేరు.
ఏ అందరూ
ఇదేనా నీకు కావాల్సింది?
ఈ సాంగ్
ఆగా ఈ సెల్లు నీ చేతికి ఇస్తున్నా, ఈ సెల్లు వాడదగినావా?
సరే.
10,000 ఇవ్వకపోతే ఫోన్ పట్టుకుని చెప్తుంది. ఇగో తెలుసుకో. ఇగో
మైక్ జాగ్రత్త.
అది ఫోన్ ఇస్తే ఇది ఇట్లా ఉంటది ఆయనది.
కాలేదు.
అన్ని పోయాయి.
వినిపిస్తుందా? వినిపిస్తుందా? నువ్వు ఏదో ఉన్నాయంట, నువ్వు ఏదో ఉన్నాయంట.
నువ్వే వస్తుంది.
ఆయన
ఎవరితో
అరే వినిపిస్తుందా?
బాగా వినిపిస్తుంది.
ఏ ఇట్లా ఎట్లుందా చేయాలా?
ఇది నాదే చూడు చూడు.
ఇప్పుడు డబల్ వస్తా, డబల్ రోల్ వేయలేదు. ఇంకొకరు రావాలి నీ దాంట్లో నుంచి. ఏ ఇంకొకరు రావాలి మళ్ళా,
అవునా?
స్పీడ్ స్పీడ్ ఇంకా స్పీడ్
ఇంకొకరు వస్తారా? కళ్ళ
ఇంకా స్పీడ్. చిన్నపిల్లలు అంటే స్పీడ్. అది ఇంకా ఏయ్ ఏయ్ అది ఏయ్ అబ్బా స్పీడ్ స్పీడ్ స్లో అయింది.
అది ఇట్లా చూసేరా దీంట్లో
నిన్న చూశాను. నా ఓళ్ళు తప్పలేను, నా ఓట్లు.
ముట్ట కిందకి పెట్టి
ఆగావు, నువ్వు ఆగితే కట్ చేస్తా.
ఆగా నా రెడీ.
అయితే వీడియో కానీ అలా
లెఫ్ట్ ఇంకా స్పీడ్
ఆగిందంటే అది వీడు ఒక్కటి.
స్పీడ్.
ఇంకా ఇంకా
చాలా
అంటే అది ఒక్కటి స్టెప్ ఇస్తారా?
5,000.
కాదు
పిల్లలు ఐశ్వర్య
అవు
ఇంకోటి వేస్తా ఉంటా బ్రో.
ఐషో కదమ్మా,
ఎవరు ఐశ్వర్య?
వాడు ఉంది అక్కడ.
ఎవరు
అదే స్టెప్ రా, అది భర్తన.
లవర్ లవర్.
ఏ నువ్వే చూపు.
అరే ఇట్లా చూసే ఎట్లుందట్లే. ఓ డబ్బలు వచ్చింది. ఇంకొకరేదా? ఏయ్ నువ్వు చెల్లేది చెల్లేది
ఏమైపోయా
నువ్వెందుకు చేస్తున్నావు రా?
అది అది గుద్ద మీద అంతా అది ఉప్పిందంటే
కాదు
నువ్వు గమనుండు, నువ్వు ఫేమస్ అవ్వాలి నేను.
ఆ ముట్ట పేమెంట్
గమనుండు అసలు కదా చేయాలి నేను.
ఎత్తితే ఆడళ్ళ ముంగట ఏందిరా అది గలీజ్గా.
అది మాట చెప్ప మూమెంట్ అది
ఆ మూమెంట్ ఉందా చూపిరా, అది చూపిరా.
ఉంది ఉంది, అది ఉంది ఉంది ఉంది.
రేయ్ చూపిరా కళ్ళు మనం
ఆ మూమెంట్ అదే నా మాట ఆలకించు.
ఇంకా కాదు డాన్స్ తమ్ముడు, డాన్స్.
ఈ మూమెంట్ ఉంది ఉంది, నిజంగా ఉంది.
దీంట్లో ఉన్న స్టెప్ నువ్వు వేయాలి. దీంట్లో ఉన్న స్టెప్ వేయలేదనుకో ఉంటుందిరా.
ఇగో ఉందండి.
స్పీడ్ అయ్యిరా, స్పీడ్.
అది సంక్రాంతి ముందు మా పాప
ఎంట్రీ తీసుకోబా.
దాంట్లోనే నువ్వు ఒకటే వాళ్ళు మొత్తం చెడగొట్టాడు.
ఏ ఆగు,
మూడు అతను సరే నాగలకి నాగలకి ఎవరైనా చెప్తారు, కవర్లు చెప్తారు. అది నాగలకి బ్యాంచ్ ఎవరైనా.
ఇక్కడ వచ్చిన మీ తమ్ముడు ఏంటి దీంట్లో?
నేనే కదా,
నా మొట్ట నాకు దగ్గర మీ తమ్ముడు రావాలి ఇప్పుడు.
నేనే కదా ఆయన. అరే
పడదు.
ఒక మీ తమ్ముడు ఏది?
నువ్వు ఏం తీసుకో హీరోయిన్ గా.
రెడీ రెడీ స్వామి, రెడీయా?
కెమెరామెన్ ఆయన.
మాట్లాడి రెడీ.
పెట్టారు.
హాయ్.